Hai friends, మీరు చూస్తున్నారు NBC All tech. ఈరోజు టాపిక్ వచ్చేసి సన్ డైరెక్ట్ ఓల్డ్ రీఛార్జ్లు ఎలా ఉండేవి, ఇరవై నాలుగు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగున మారిన రీఛార్జ్లు ఎలా ఉన్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. నెక్స్ట్ కొత్త రీఛార్జీలకి పాత రీఛార్జీలకి బ్యాలెన్స్ వేరియేషన్ ఎంత ఉందో కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. సన్ డైరెక్ట్ ఎస్డి ప్యాక్ల గురించి మాట్లాడుకున్నట్లయితే first S D Telugu Joy pack గురించి మనం మాట్లాడుకుందాం. Sun direct Telugu S D Joy ప్యాక్లో one month recharge వచ్చి రెండు వందల పది రూపాయలు, అదేవిధంగా త్రీ మంత్స్ రీఛార్జ్ వచ్చి ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు, అదేవిధంగా సిక్స్ మంత్స్ రీఛార్జ్ వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు, వన్ ఇయర్ అంటే ట్వెల్వ్ మంత్ వచ్చేసి రెండు వేల ఒక వంద. ఇవి ఓల్డ్ ప్యాక్లేనే. ఇదే ప్యాక్ని ఇప్పటికీ కూడా సన్ డైరెక్ట్ వాళ్ళు రన్ చేస్తున్నారు. ఏ రూపాయి కూడా ఈ ప్యాక్లో పెంచలేదన్నమాట. Next Telugu S D basic pack గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వన్ మంత్ రీఛార్జ్ వచ్చి రెండు వందల నలభై ఒక్క రూపాయి ఉండేది. అదే ప్యాక్ని ఇప్పుడు రెండు వందల యాభై ఐదు రూపాయలకి మార్చడం జరిగింది. అదేవిధంగా త్రీ మంత్స్ రీఛార్జ్ వచ్చి ఆరు వందల ఇరవై రూపాయలు ఉండేది. అదే ప్యాక్ని ఇప్పుడు ఆరు వందల తొంభై నాలుగు రూపాయలకి మార్చడం జరిగింది. అదేవిధంగా సిక్స్ మంత్స్ రీఛార్జ్ వచ్చేసి పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉండేది గతంలో. ఇప్పుడు అదే ప్యాకు పదమూడు వందల ఇరవై ఐదు రూపాయలకి మార్చడం జరిగింది. ట్వెల్వ్ మంత్స్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాక్ రెండు వేల ఐదు వందల పది రూపాయలకి మార్చడం జరిగింది. ఈ తెలుగు ఎస్డి బేసిక్ ప్యాక్లో ఓల్డ్ రీఛార్జ్కి న్యూ రీఛార్జ్కి బ్యాలెన్స్ వేరియేషన్ చూసుకున్నట్లయితే వన్ మంత్ రీఛార్జ్ వచ్చి ఫోర్టీన్ రూపీస్ పెరగడం జరిగింది. త్రీ మంత్స్ రీఛార్జ్ వచ్చి సెవెంటీ ఫోర్ రూపీస్ పెరగడం జరిగింది. సిక్స్ మంత్స్కి వచ్చి సెవెంటీ సిక్స్ రూపీస్ పెరగడం జరిగింది. అదేవిధంగా ట్వెల్వ్ మంత్స్ చూసుకునేసరికి కేవలం లెవెన్ రూపీస్ మాత్రమే పెరగడం జరిగింది. Next Sun Direct Telugu S D silver pack గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వన్ మంత్ రీఛార్జ్ వచ్చి రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు రెండు వందల యాభై ఎనిమిది రూపాయలకి పెంచడం జరిగింది. అదేవిధంగా త్రీ మంత్స్కి చూసుకున్నట్లయితే ఆరు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు ఏడు వందలు పన్నెండు రూపాయలకి పెంచడం జరిగింది. సిక్స్ మంత్స్కి చూసుకున్నట్లయితే పన్నెండు వందల నలభై రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు పదమూడు వందల అరవై రెండు రూపాయలకి పెంచడం జరిగింది. వన్ ఇయర్ ప్యాకు ట్వెల్వ్ మంత్స్కి వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలకి పెంచడం జరిగింది.
Telugu S D silver ప్యాక్లో ఓల్డ్ రీఛార్జ్కి న్యూ రీఛార్జ్కి బ్యాలెన్స్ వేరియేషన్ చూసినట్లయితే వన్ మంత్కి వచ్చేసి టెన్ రూపీస్ పెరగడం జరిగింది. త్రీ మంత్స్కి వచ్చేసి ట్వంటీ ఎయిట్ రూపీస్ పెరగడం జరిగింది. అదేవిధంగా సిక్స్ మంత్స్కి వచ్చేసి వన్ ట్వంటీ టూ రూపీస్ పెరగడం జరిగింది. అదేవిధంగా ట్వెల్వ్ మంత్స్ చూసుకున్నట్లయితే హండ్రెడ్ రూపీస్ పెరగడం జరిగింది. ఇప్పుడు తెలుగు ఎస్డి గోల్డ్ ప్యాక్ గురించి మాట్లాడుకున్నట్లయితే వన్ మంత్ రీఛార్జ్ వచ్చేసి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు రెండు వందల తొంభై ఐదు రూపాయలకి పెంచడం జరిగింది. త్రీ మంత్స్ రీఛార్జ్ చూసుకున్నట్లయితే ఏడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు ఎనిమిది వందల పద్నాలుగు రూపాయలకి పెంచడం జరిగింది. సిక్స్ మంత్స్ రీఛార్జ్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉండేది. ఇప్పుడు అదే ప్యాకు పదిహేను వందల యాభై ఎనిమిది రూపాయలకి పెంచడం జరిగింది. ట్వెల్వ్ మంత్ రీఛార్జ్, ఈ రీఛార్జ్ అయితే రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉండేది. రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకి తగ్గించడం జరిగింది. ఈ తెలుగు ఎస్డి గోల్డ్ ప్యాక్లో ఓల్డ్ రీఛార్జ్కి న్యూ రీఛార్జ్కి బ్యాలెన్స్ వేరియేషన్ చూసుకున్నట్లయితే వన్ మంత్కి వచ్చేసి టెన్ రూపీస్ పెరగడం జరిగింది. త్రీ మంత్స్కి వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ పెరగడం జరిగింది. సిక్స్ మంత్స్కి వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ పెరగడం జరిగింది. అదేవిధంగా ట్వెల్వ్ మంత్స్కి వచ్చేసి మాత్రం థర్టీ నైన్ రూపీస్ తగ్గించడం జరిగింది. ఈ ప్యాక్లు ఎవరైనా రీఛార్జ్ చేసుకోవాలనుకునేవారు మీకు దగ్గరలో ఉన్న డిటిహెచ్ షాప్లో కానీ, లేక సన్ డైరెక్ట్ డీలర్ డీలర్ దగ్గర కానీ, లేకపోతే డిస్ట్రిబ్యూటర్ దగ్గర కానీ చేసుకుంటే ప్యాక్లన్నీ కరెక్ట్గా లాక్ అవుతాయి. నెక్స్ట్ డిస్ప్లేలో కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కూడా రీఛార్జ్ చేసుకోగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే కామెంట్ ద్వారానే మేము ఇంకా వీడియోలు చేయాలనేసి అనుకుంటున్నాం. Thank you friends.